హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మన యంగ్ ఫార్మ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తున్నవి గిరిరాజా ఎగ్స్ అండి. ఇవి వచ్చి ఇన్క్యుబేటర్లో ఉన్నాయండి, మన చిన్న థర్మాకోల్ ఇన్క్యుబేటర్లో. ఫ్రెండ్స్, ఈ ఇన్క్యుబేటర్ అయితే మనం ఇంటికనే తయారు చేసుకున్నాం. ఎక్కువ ఎగ్స్ వేసుకోరాదు, కాకపోతే మన చిన్న ఫామ్ కాబట్టి సరిపోతుంది మనకి. ఫ్రెండ్స్, ఇవైతే మనం నాటుకోడి కింద వేసుకోవచ్చు, కానీ మన దగ్గర ఇప్పుడు పొదిగే నాటుకోళ్ళు లేవు. ఫ్రెండ్స్, ఇవైతే మన దగ్గరలో ఉన్న ఫామ్ నుండి తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవైతే మేము ఏరుకొని తెచ్చాము. ఇవి ఒక టెన్ ఎగ్స్ అయితే తెచ్చినాం. రోజు రొటేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని రొటేట్ చేయడం వలన లోపల ఉన్న హీట్ పూర్తిగా తలుగుతుంది ఎగ్స్కి. ఇవి ఇరవై ఒక్క రోజులకి పిల్లలు చేస్తాయండి. కాకపోతే దీనిలో మెయిన్ ఏంటంటే ఇవి కంటిన్యూగా ఎగ్స్ పెట్టడం జరుగుతుంది. దాదాపు మన నాటుకోడిలా కాదు. గిరిరాజా హెన్ అనేది అసలు పొదగదు. ఫ్రెండ్స్, గిరిరాజా హెన్ అనేది ఫీడ్ చాలా తీసుకుంటుంది. మనం ఫ్రీ రేంజ్లో పెంచుకుంటే చాలా తక్కువ ఫీడ్ ఖర్చులో పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గిరిరాజ కోడి మొగదైతేను ఆరు నుంచి ఏడు కిలోల మధ్య పెరుగుతుంది ఫ్రెండ్స్ సిక్స్ మంత్స్లో. ఆడదైతే త్రీ ఫోర్ కేజీస్ అయితే పెరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవైతే మన నాటుకోళ్ళలాగా ఎగరలేవు. ఇవి కొద్దిగా బరువు వెయిట్ బాగుంటుందండి. మీట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇవైతే మన నాటుకోళ్ళలాగానే సిక్స్ మంత్స్ నుంచి ఎగ్స్ పెట్టడం జరుగుతుంది. Okay friends, thank you for watching.